హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి క్లీనింగ్ పర్పస్ కోసం ఒక యూజ్ఫుల్ టిప్స్ చూద్దామండి. మనకి ఒకటి ఆల్ ఇన్ వన్ లిక్విడ్ తయారు చేసుకుంటే కనుక మనకి ఇంట్లోకి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. అదేంటో చూద్దాము. దానికోసం మనం వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ తీసుకోవాలి. వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ఒక 3 మూతలు తీసేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసేసి చూడండి బాగా కలిపేయాలి ఆ లిక్విడ్లో. తర్వాత మనం వంటల్లో వేసుకునే వెనిగర్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ దాన్ని కూడా వేసుకోవాలన్నమాట. ఒక 2 మూతలు వేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర వెనిగర్ కనుక లేకపోతే కనుక ఒక 2 స్పూన్ల వరకు, 2 టేబుల్ స్పూన్ల వరకు బేకింగ్ సోడా వేసుకోండి, వంట సోడా అదన్నా వేసుకోవచ్చు దీని బదులుగా. తర్వాత ఒక కప్పు వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసేసుకుని బాగా కలిపేసుకుని మనం ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకోవచ్చు. మనం దీంట్లో వెనిగర్ వేసాం కాబట్టి మనకు ఎన్ని రోజులన్నా స్టోర్ ఉంటుంది. అయిపోయిన ఖాళీ బాటిల్ ఉంటాయి కదా, వాటిలో వేసేసుకుని హ్యాండ్ వాష్ బాటిల్లో వేసుకుని చూడండి. ఇప్పుడు దీంతో మనం గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకోవచ్చు, అలాగే గ్యాస్ గట్టు కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. మొత్తం నీట్గా మెరుస్తూ వచ్చేసింది, ఎటువంటి బ్యాక్టీరియా కూడా ఉండదు. నైట్ వంట అయిపోయిన తర్వాత గ్యాస్ గట్టు క్లీన్ చేసుకుంటే కనుక బొద్దింకలు బల్లులు కూడా రాకుండా ఉంటాయన్నమాట లిక్విడ్తో క్లీన్ చేసుకుంటే కనుక. తర్వాత ఒక స్క్రబ్బర్ తీసేసుకుని మనం స్టీల్స్ ట్యాప్స్ ఉంటాయి కదా, వాటర్ ట్యాప్స్, అవి కూడా క్లీన్ చేసుకోవచ్చు. స్టీలియే కాదు ఏవైనా కూడా క్లీన్ చేసుకోవచ్చు. ట్యాప్స్ ప్లాస్టిక్ ఉంటాయి, అవి కూడా క్లీన్ చేసుకోవచ్చు. తెల్లగా మెరుస్తూ వచ్చేస్తాయి కొత్త వాటిలాగా. చూడండి, జస్ట్ కొంచెం లిక్విడ్ తీసుకుంటే సరిపోతుంది. అలాగే మనం వాష్ బేసిన్స్ అవి కూడా క్లీన్ చేసుకోవచ్చు. కొంచెం లిక్విడ్తో మొత్తం అంతా క్లీన్ అయిపోతుంది అన్నమాట. ఎంత మురుగ్గా ఉన్న ట్యాప్స్ అయినా సరే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇలాంటి పింగానివే కాదు, ఏ వాష్ బేసిన్స్ అయినా సరే, స్టీల్ అయినా సరే, లేదా రాతి ఉంటాయి కదా అలాంటివి అయినా సరే ఏమైనా క్లీన్ చేసుకోవచ్చు. నీట్గా వచ్చేస్తాయి మెరుస్తూను. ఏ ట్యాప్స్ అయినా సరే, మనం బయట వాడుకునే ట్యాప్స్ అయినా, అలాగే బయట ఉండే వాష్ బేసిన్స్ అయినా సరే. చూడండి, ఇది ఎంత మురుగ్గా ఉన్నది, ఎలా తెల్లగా వచ్చేస్తుందో. మన తక్కువ లిక్విడ్ తోటి ఎక్కువ మురుగంతా వదిలిపోతుంది అన్నమాట. చూడండి, ఎంత నల్లగా ఉన్న వాష్ బేసిన్ అయినా సరే ఎంత తెల్లగా వచ్చేస్తుందో. తర్వాత సింక్ కూడా చూడండి, ఒక్కొక్క రోజు కడగపోతే కనుక సింక్ అంతా మొత్తం నల్లగా జిడ్డు పట్టేస్తూ ఉంటుంది కదా, అలాంటివి కూడా మనకి తెల్లగా మెరుస్తూ వచ్చేస్తుంది. నానబెట్టిన పని కూడా లేదు, వెంటనే మనం కడిగేసుకోవచ్చు.
అలాగే మన కిచెన్లో టైల్స్ ఉంటాయి కదా, టైల్స్ కూడా మొత్తం క్లీన్ అయిపోతుంది. మీరు తెల్లగా వచ్చేస్తే జిడ్డు ఏమీ ఉండదు. కిచెన్లో జిడ్డు పట్టేస్తూ ఉంటాయి కదా, ఆ జిడ్డు అంతా కూడా వదిలిపోయి తెల్లగా వచ్చేస్తాయి అన్నమాట. అలాగే మనం నాన్ వెజ్ వండుకున్నప్పుడు పాత్రలు తోమినా కూడా కొంచెం స్మెల్ వస్తూ ఉంటాయి, అలాంటివి కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఈ లిక్విడ్ కొంచెం ఒక 2-3 డ్రాపులు వేసేసుకుని ఒకసారి క్లీన్ చేసుకుంటే కనుక మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. నాన్ వెజ్ స్మెల్ ఏమి రావు, ఏమి పోతుందన్నమాట స్మెల్ అంతాను. చూడండి, మనకి సగం కూడా అవ్వలేదు బాటిల్, మొత్తం అంతా క్లీన్ చేసుకున్నాం కదా. మరి వీడియో నచ్చితే please subscribe. Thank you for watching.